ఈ రోజు నేను చూపించే శారీస్ డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే మీరు చూడబోతున్నారండి. ఒక్కసారి క్వాంటిటీ అయితే చూపించమా. ఇక్కడ ఇన్ని శారీస్ ఉన్నాయి, అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ కలర్ ఇంకా అయిపోయాయన్నా కూడా నేను ఆర్డర్ అయితే తీసుకుంటాను. వాళ్ళ దగ్గర ఆర్డర్ మొత్తం అయిపోయింది అని అనుకున్న తర్వాత సోల్డ్ అవుట్ అయితే పెట్టేస్తా, ఓకేనా? అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మొన్న షోరూమ్కి వెళ్ళినప్పుడు నేను 100 చీరలు అయితే తెచ్చాను, కానీ ఇంకా ఎక్స్ట్రా శారీస్ అయితే తీసుకోలేదు. ఉంచండి, ఒకవేళ ఎక్స్ట్రా కనుక మాకు ఆర్డర్ అయితే తీసుకుంటామని చెప్పేసి వదిలేసాను. శారీ చూడండి ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇది ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ కూడా అండి కొంచెం ప్లెయిన్ బోర్డర్స్ లాగా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. కలర్స్ అన్ని కూడా సోబర్ కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే ఇది onion pink colour and grape colour లో బాగా లైట్ కలర్ ఉంటది కదా, ఆ కలర్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం కేక్ ఉంటది. ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్ కి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పళ్ళులో మాత్రం కొంచెం చాక్లెట్ బ్రౌన్ కలర్ అయితే యాడ్ చేశారు. డిస్క్రిప్షన్ లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఒకసారి శారీ మొత్తం కూడా ఇలా చూపిస్తా. ఇదిగోండి, చాలా బాగుంది కదా. దీనికి బ్లౌజ్ ఇలా. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. మా వాళ్ళు మీకు స్కానర్ పెడితేనే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయినట్టు, అంటే ఉంది అన్నట్టు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఉంది అని చెప్పేసి స్కానర్ పంపకపోతే అది కన్ఫర్మ్ కాదు. Love you all, thank you.